పరకాల నియోజకవర్గం సంగెం మండల కేంద్రంలో నిరుపయోగంగా ఉన్న గిరిజన బాలుర వసతి గృహాలను స్థానిక ఎమ్మెల్యే మరియు మహిళా ఆర్థిక సాధికారిత విహబ్ సిఓ సీత పలచోళ్ల వారి బృందంతో సందర్శించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందడం ద్వారా వారి కుటుంబాలు అభివృద్ధి చెందడమే కాక సమాజ అభివృద్ధికి సాధ్యమవుతుందన్నారు. సిఓ మాట్లాడుతూ మహిళలు ముందుకు వెళ్తే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమని, అందుకు ముఖ్యమంత్రి revanth reddy నేతృత్వంలో కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం కృషి చేస్తుందని, ఇలాంటి పట్టుదలతో పనిచేసే మంచి నాయకుడితో కలిసి కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషం అన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ రాజ్ కుమార్, ఎంపీడీఓ రవీందర్, మండల పార్టీ అధ్యక్షుడు మాధవరెడ్డి, కాంగ్రెస్ నాయకులు శ్రీనివాస్ రెడ్డి, రమేష్, పాషా, నాగరాజు, రమేష్, రాజు, నరహరి, హరిబాబు, కవిత తదితరులు పాల్గొన్నారు.
వరకు అందరికి వినిపించింది కదా నేను చెప్పింది. సో మా సంస్థ వీహబ్, మేము సర్ప్ మెప్మా వాళ్ళతో కలిపి పనిచేస్తాము. సార్ చెప్పినట్టు మహిళా పారిశ్రామికవేత్తలు ఎలా ముందుకు వెళ్ళాలి, హోమ్ ప్రెమియర్స్ అంటే మీరు ఇంట్లో ఏమన్నా చేయొచ్చు, అది మార్కెట్లోకి ఎట్లా తీసుకెళ్ళాలి, మీ అభివృద్ధి, మీరు మార్కెట్ లింకేజెస్ కానీ, క్రెడిట్ లింకేజెస్, బ్యాంక్ లోన్స్ కానీ, గవర్నమెంట్ ఏ స్కీమ్స్ ఇస్తుంది, మీరు అది ఎట్లా ఉపయోగించుకోవచ్చు, స్కిల్లింగ్ ఇంకా బ్రాండింగ్, ప్యాకేజింగ్ వాటి మీద అవగాహన ఎట్లా రావాలి మీకు. మీరు కానీ ఏదన్నా ఇంట్లో చేస్తున్నారు అంటే అది ఫార్మల్గా ఉద్యమ రిజిస్ట్రేషన్ దగ్గర నుంచి మీకు అది మార్కెట్ యాక్సెస్ కలిగే వరకు ప్రోగ్రామ్స్ మేము కండక్ట్ చేయడం జరుగుతుంది. సార్ లాంటి లీడర్స్ ఉండడం వల్ల మేము చేసే పనికి ఏమంటారు సపోర్ట్ దొరకడం వల్ల ఇప్పుడు ఇంతమంది ముందు మేము మాట్లాడి ఇది బెనిఫిట్. చాలా ప్రోగ్రామ్స్ ఉంటాయి కానీ చాలామందికి తెలియదు ఎట్లా ఉపయోగించుకోవాలి, అది మనకి గవర్నమెంట్ ఇంత చేస్తుంది, ఇన్ని ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి మహిళలకు హెల్ప్ చేసేవని. సార్ చెప్పినట్టు సర్ఫ్ హెడ్ దివ్యా మ్యామ్తో కలిసి మేము వీహబ్ చాలా ప్రోగ్రామ్స్ చేస్తాము. చాలామంది సర్ఫ్ కార్యకర్తలు కూడా ఇక్కడ ఉన్నారు. సార్ మీ ఆధ్వర్యంలో మాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు thank you.
మనం ఒకప్పుడు బాధపడ్డాము, అధిక జనాభా ఉన్నాము ఏంటి అని చెప్పి బాధపడ్డాం. కానీ ఈరోజు అదే మనకు ఒక పెట్టుబడి అయిపోయింది. వాళ్ళ మానవ వనరులే మనకు ఒక పెద్ద పెట్టుబడి. ఇవాళ ప్రపంచానికి మన వనరుల యొక్క శక్తిని అందించగలుగుతున్నాం. మన దేశ అభివృద్ధి కూడా మనం ఈరోజు ప్రతి ఒక్కరిని మనము ఆర్థికంగా మన దేశం అభివృద్ధి చెందడానికి ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. దానిలో ఈరోజు ఈ మహిళా సోదరి మనందరి యొక్క భాగస్వామ్యం పెంపొందించాలనే దిశలో ఈ ప్రభుత్వం కృషి చేస్తుంది. దానికి మీ అందరి సహకారం కూడా కోరుతున్నాను. పని చేసే వాళ్ళ దగ్గర కొన్ని తప్పులు జరుగుతాయి. వెనక ముందు పని చేయకుండా ఇంట్లో మన దగ్గర ఏం తప్పులు ఉండవు. కానీ తప్పులు వెతకకండి, సహకరించండి. ఇప్పుడు వచ్చిన టీం అంతా కూడా నేను మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్ అక్కడ నేను మాట్లాడించాను. వెరీ అంటే ఇంట్రెస్ట్, ఒక ఉత్సాహం గల టీం. వాళ్ళు ఉద్యోగ బాధ్యతగా చేస్తున్నారని నేను అనుకోవడం లేదు, ఒక సామాజిక బాధ్యతగా మనము మహిళా సోదరి మనులకు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి మనం సహకరించాలని ఒక ఉత్సాహంతో వాళ్ళలో చాలా స్పష్టంగా కనబడ్డది. దాన్ని మనము ఉపయోగించుకోవాలి, వారి యొక్క సర్వీసెస్ను మనం ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. డెఫినెట్గా మా సీతమ్మ, మేము డెఫినెట్గా మా మహిళా సోదరి మనులు మేము అందరం కూడా మీ యొక్క సర్వీసెస్ ఉపయోగించుకుంటాం. ఇంకా అప్పుడప్పుడు మీకు చికాకు కూడా కల్పిస్తాం, మిమ్మల్ని ఇబ్బంది పెడతాం ఎదురికి. మేము డెఫినెట్గా మీ యొక్క సర్వీసెస్ ఉపయోగించుకోవడానికి కృషి చేస్తామని చెప్పి మరి నేను శ్రీధర్ బాబు గారిని అడగడం, వారు వెంటనే నా ముందే సీతా మేడం గారికి ఫోన్ చేయడం, మా అన్న ఇంట్రెస్ట్గా ఉన్నాడు, మీరు వెళ్ళండి పరిశీలించండి. ఎందుకంటే ఈ రెండు మన దామెరలో ఉన్న ఇరిగేషన్ వాళ్ళ యొక్క అక్కడున్న స్ట్రక్చర్స్ కానీ అక్కడున్న ల్యాండ్ డీటెయిల్స్, అదేవిధంగా మన సంఘంలో అనుకోకుండా మన మిత్రులు వాళ్ళు వచ్చి అడిగారు నాకు ఎస్టీ హాస్టల్కి సంబంధించిన వాళ్ళు, సార్ మా బిల్డింగ్ ఉన్నది విధంగా ఉన్నది సార్, మాకు అక్కడ 7 మళ్ళీ 7 మెంబర్స్ అండి, ఏడుగురే సార్, అది అక్కడ మనకు పిల్లలు కూడా ఎవరు వస్తలేరు, మీరు చూడాలంటే వచ్చి వెంటనే చూడడం, మనకు వెంటనే ఆలోచన రావడం దీనికి ఉపయోగపడుతుంది అని చెప్పి. ఎందుకంటే అంతకుముందు కూడా ఫస్ట్ నేను శ్రీధర్ బాబు గారితో మాట్లాడినా కనుక ఆ సందర్భంలో నేను వారికి రిప్రజెంటేషన్ కూడా ఇచ్చాను. మనకు ఒక ఈ మహిళా పారిశ్రామికవేత్తలకు సంబంధించిన సెంటర్ను ఒకటే ఇస్తామన్నారు మొత్తం మన పరకాలకు. కానీ నేను రిక్వెస్ట్ చేసిన రెండోది కూడా రిక్వెస్ట్ చేస్తే రెండోది కూడా ఇచ్చారు. అందులో గీసుకొండ సంఘానికి ఒకటి, దామెర ఆత్మకూరికి ఇంకొకటి, ఇంకో మూడోది అడిగితే అన్న మొదలు ఈ రెండైతే ఫంక్షనింగ్లకు రానియండి, ఇంకా మీకు ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాను నేను అని చెప్పి కూడా గౌరవ శ్రీధర్ బాబు గారు ఇండస్ట్రియల్ మినిస్టర్, IT minister గారు కూడా నాకు ఒక సపోర్ట్, ఒక హామీ కూడా ఇవ్వడం జరిగింది. మనందరి తరఫు నుండి కూడా వారికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you.